బిహార్ జెహానాబాద్ జిల్లాలోని బాబా సిద్ధనాథ్ ఆలయంలో భారీ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో 7 మృతి చెందగా 16 మంది గాయపడ్డారు. మగ్దుంపూర్లో బాబా సిద్ధనాథ్ ఆలయంలో కన్వర్ యాత్రికులకు, పూల వ్యాపారులకు మధ్య వాగ్వాదం జరగ్గా అది తొక్కిసలాటకు దారితీసిందని పోలీసులు తెలిపారు. ఈ తొక్కిసలాటలో 6 మహిళలు సహా మొత్తం 7 మరణించినట్లు పోలీసులు వెల్లడించారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు చెప్పారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించనున్నట్లు వెల్లడించారు. పరిస్థితులు అదుపులోకి వచ్చాయని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై స్పందించిన బీహార్ సీఎం నితీష్ కుమార్ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని జిల్లా యంత్రాంగాన్ని సీఎం ఆదేశించారు. 4 లక్షలకు అదనంగా అంత్యక్రియల కోసం మరో 20,000 రూపాయలను అందించనున్నట్లు అధికారులు తెలిపారు. గాయపడిన వారికి 50,000 రూపాయలు ఇవ్వనున్నట్లు వెల్లడించారు.